అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియోలో మనము జమిలి ఎన్నికలు మీద ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అంటే పార్లమెంటుకు అసెంబ్లీకి రెండుకి కలిపి ఒకేసారి ఎన్నికలు, మనకి ఆ విషయం మనకు కొత్త ఏం కాదు. అయితే ఈ జమిలి ఎన్నికల వల్ల వైఎస్ఆర్సీపీ సంతోషంగా ఉందని, తెలుగుదేశం పార్టీ అనగా ఎన్డీఏ కూటమి అంత హ్యాపీగా లేరు, ముందే జరిగితే వారికి చాలా కష్టం, సో ట్వంటీ నైన్ వరకు వెయిట్ చేయాల్సిందే అనేది వాళ్ళు చెబుతున్నమాట. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, శ్రేణులన్నీ కూడా అంటే చక్కగా వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనేది అంటున్నారు. అది వాస్తవానికి అది ఏమి కాదు. జమిలి ఎన్నికలు పోయినసారి వచ్చినాయి, అంతకుముందు కూడా వచ్చినాయి. ఏమైంది వస్తే? అంతకుముందు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డికి బంపర్ మెజారిటీ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆయన ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ని ఆయన ఫామ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో chandrababu గారు కూటమి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు ఫామ్ చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాగానే ఇమీడియట్గా chandrababu అన్నది ఏంటంటే, ఇది ఈవీఎంలు కాబట్టి అంత మోసం జరిగిందని చెప్పి chandrababu నాయుడు గారు సుప్రీంకోర్టులో కూడా కేసు ఫైల్ చేశారు. దాని మీద ఆర్డర్స్ కూడా వచ్చినాయి. కానీ అది ఆయన అది కరెక్ట్ కాదు, బ్యాలెట్ పేపర్ అయితే కరెక్ట్ అన్న ఒక సందర్భం. రెండోది ఏంటంటే ఈవీఎంలు కొన్ని చెక్ చేయాలి, ఒక ముందు టెస్ట్ చేయాలి ఈవీఎంలన్నీ, ఆ చేసిన తర్వాతనే చేయాలనేది వాళ్ళు ఇచ్చిన రూలింగు. అవన్నీ మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ సందర్భం కాదు, కానీ ఆయన అనే మాట ఏంటంటే chandrababu నాయుడు గారు బ్యాలెట్ పేపర్ ద్వారానే మనం కరెక్ట్ అయిన రిజల్ట్ వస్తాయి మనకి, ఈవీఎంల ద్వారా కాదు. ఈవీఎంలో అంతా మోసం ఉంది, అది ఎట్టెట్టో జరిగిపోతూ ఉంది ఈవీఎంలు అనేది ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు గారు అన్న మాటలు. ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు ఏంటంటే, ఆయన కూడా రెండు విధాలుగా మాట్లాడారు. ఒకటేమో ఈవీఎంలు కూడా ప్రాబ్లమే అని మాట్లాడారు. కానీ ఎక్కువ భాగం ఏమన్నారంటే మనం గ్రాస్ రూట్స్ నుంచి బాగా బలోపేతం చేయాలి మన పార్టీ క్యాడర్ని అనే చెప్పి ఆయన రకరకాల మీటింగుల్లో చాలాసార్లు మాట్లాడింది మనం విన్నాం. అయితే ఈయన కానీ chandrababu నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఈవీఎంల ద్వారా అయితే కరెక్ట్ రిజల్ట్ రావట్లేదు అనేది వాళ్ళు చాలా క్లియర్గా చెప్పిన మాట. అయితే ఈవీఎంల దగ్గర మరి వస్తున్న రిజల్ట్ ఏంటి? ఈ ఈవీఎంల ద్వారా మనం లాస్ట్ టైం ఎలక్షన్లో జరిగినాయి, మనం అందరం ఓట్లు వేసాం. అయితే ఆ ఈవీఎంలో వచ్చిన రిజల్ట్ ఇప్పుడైనా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ, అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం కానీ, అంటే ఈవీఎంల ద్వారా వచ్చిందా, ఈ పాదయాత్రలు చేస్తే రాలేదా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉందనేది మనకు అందరికీ అర్థమవుతున్న మాట. ఇప్పుడు చూస్తున్న లేటెస్ట్గా జరిగిన రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి. ఒక దానిలోనేమో బ్యాటరీ లో కావాల్సింది బ్యాటరీ డౌన్ అప్ అయిపోతూ ఉంది ఇది మిషన్స్లో. వీవీప్యాట్స్, ఈవీఎంల గురించి మనం చాలా వీడియోలు చేసాం ఇప్పటికే. దానిలో గందరగోళం జరుగుతూ ఉంది పరిస్థితి. ఎప్పుడు అంటే ఒక్కొక్క ఎలక్షన్లో ఒక్కొక్క ట్రిక్ని ప్లే చేస్తున్నట్టుగా అర్థమవుతూ ఉంది. ఇప్పుడు జమిలి ఎన్నికలు వచ్చినాయి. అయితే ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు గనక సెంటర్తో అలయన్స్ పెట్టుకోకపోతే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి సెంటర్తో అలయన్స్ పెట్టుకోకుండా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోకుండా ఈయన ఒకవేళ సెంటర్తో అలయన్స్ పెట్టుకొని అప్పుడు ఒంటరిగా chandrababu నాయుడు గారు కనుక వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళు గెలిచేది సాధ్యమేనా? సాధ్యం కాదు. అలాగే ఇప్పుడు రేపు సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటుంది ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళిపోవాలని. ఏమవుతుంది ప్రజల్లోకి వెళ్తే? ప్రజల్లోకి వెళ్తే ఏమవుతుంది? కేడర్ బలోపేతం అవుతారు. అయితే ఓటింగ్ ఎట్టొస్తుంది? ఓట్లు వాళ్ళు వచ్చి మళ్ళీ నొక్కాల్సిందే. నొక్కితే ఎక్కడికి పోతున్నాయి ఎక్కడికి పోతున్నాయి తెలియదు. ఐదు గంటల తర్వాత నొక్కేది వేరుగా ఉంది, సాయంత్రం ఐదు గంటల తర్వాత వేరే సిస్టంలో జరుగుతూ ఉంది ఎలక్షను. ఆ తర్వాత కౌంటింగ్ చేసేటప్పటికి ఆ రోజున్న పోలైన ఓట్లు వేరే ఉన్నాయి, ఆ తర్వాత కౌంటింగ్ అప్పటికి ఓట్లు వేరే ఉంటున్నాయి, అంటే ఎక్కువైపోతూ ఉన్నాయి. ఎలా జరుగుతుంది ఇదంతా? అంటే ఇప్పుడు జమిలీ ఎన్నికలు వస్తే ఓ అద్భుతాలు దిగిపోతాయా, లేకపోతే ఏమన్నా ఏమన్నా ఏమంటారు ఆ కొండలు ఏమన్నా ఊడిపడతాయా, లేదా ఓడలు బద్దలైపోతాయా? ఏమీ కాదు. Nothing will happen. జమిలీ ఎన్నికలు వచ్చినా, సింగిల్గా ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా కానీ గెలిచేది ఎవరైతే గవర్నమెంట్ని సెంట్రల్ గవర్నమెంట్ రూల్ చేస్తూ ఉంటారో వాళ్ళు చెప్పినట్టుగా ఎలక్షన్ వ్యవస్థ నడుస్తుంది. అది సత్యం, అది జరుగుతూ ఉంది ఇప్పటి వరకు. మనం మనం చూసాం వీవీప్యాట్స్ దానిలో ఉన్న మరి కౌంట్ చేసి మాకు చెప్పమంటే వాళ్ళు చెప్పలేకపోయారు. ఎందుకు? ఫామ్ ట్వంటీ సబ్మిట్ చేయమంటే ఎందుకు నెలల తర్వాత సబ్మిట్ చేశారు? ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాల్సిన ఫామ్ ట్వంటీని ఎందుకు మరి పోస్ట్ పోన్ చేశారు, ప్రొలాంగ్ చేశారు ఎందుకు? ఏం జరుగుతుంది ఇక్కడ? ఎందుకు ట్రాన్స్ఫర్లు ఇమీడియట్గా ట్రాన్స్ఫర్లు? ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్, ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం రాగానే, కూటమి అలయన్స్ రాగానే ఇమీడియట్గా కలెక్టర్లు మార్చటం, ఎస్పీలు మార్చటం, అక్కడ ఉన్న డిఎస్పీలు మార్చటం, అక్కడ ఉన్న ఆ సిబ్బందిని అంతా మార్చటం అంత అవసరం ఏంటి?
ఎందుకు మారుస్తున్నారు అంటే ఏదో చేద్దామని, లేక వీళ్ళు ముందు వాళ్ళు ఏదో చేశారని, ఇదే కదా జరుగుతూ ఉంది. కాబట్టి పాదయాత్ర చేసినా, చేతుల యాత్ర చేసినా, ఏ యాత్ర చేసినా కానీ జరిగేది ఏంటంటే ఎవరైతే కేంద్ర ప్రభుత్వంతో అలయన్స్ అయిపోతారో, ఆ కూటమిలో చేరతారో వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు తప్ప ఏమి చేసినా ముఖ్యమంత్రి ఎవరు. పాదయాత్ర చేయండి, సంక్రాంతి తర్వాత జనాల్లో తిరగండి, లేకపోతే పార్టీని బలోపేతం చేయండి, ఏమవుతుంది? పార్టీని బలోపేతం చేస్తే ఏమీ కాదు. కాబట్టి అల్టిమేట్గా అలయన్స్తోనే, అది సెంట్రల్ గవర్నమెంట్తో అలయన్స్తోనే అది సాధ్యం తప్ప ఒంటరిగా చేస్తే ఎలాంటి గెలుపు లేదు. ఇదంతా ఒట్టిదే. సో జమిలి ఎన్నికలు వచ్చినా వీళ్ళు ఏదో ఊరికే తాత్కాలికంగా ఏదో సంబరం అయిపోవడం తప్ప, పొంగిపోవడం తప్ప అక్కడేమి లేదు, తర్వాత కృంగిపోయేది ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఎవరైతే పెట్టుకుంటారో, ఎవరైతే వాళ్ళతో మంచి సంబంధాలు కలిగి ఉంటారో వాళ్ళే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు రేపు జమిలీ ముందు వస్తున్నాయి అని అంటే ఒక లోపాయికారి ఒప్పందం ఉండి ఉండాలి, లేకపోతే సాధ్యం కాదు, అది గెలవటం సాధ్యం కానే కాదు. బ్యాలెట్ పేపర్ తీసుకురండి, డెఫినెట్గా గెలుస్తారు. ఎవరైతే గెలుస్తారో వాళ్ళే నిజంగా నిజమైన గెలుపు. అది బ్యాలెట్ పేపర్ లేవు, అంతా ఈవీఎంలు, మిషన్స్ ఏమైపోతున్నాయో తెలియదు. ఐదు గంటల తర్వాత అంతా మారిపోతుంది. అసలు కౌంటింగ్ టైంకి అసలు మొత్తం రూపురేఖలే మారిపోతూ ఉన్నాయి. కాబట్టి జమిలీ లేదు, ఏమీ లేదు. సింగిల్ అయినా జమిలీ అయినా ఏదైనా కానీ వారి కనుసన్నల్లో ఎవరైతే ఉంటారో, పై వాళ్ళ కనుసన్నల్లో ఉండేది ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే గెలుస్తారు తప్ప వీళ్ళు ఎంత తపస్సు చేసినా వేరే వాళ్ళు గెలిచే పని లేదు. జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యంగా ఆయన ఏమి చేసినా కానీ గెలవడానికి స్కోపే లేదు, అన్లెస్ వాళ్ళతో మమేకం అయిపోతే తప్ప కుదరదు. అది సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎన్డీఏ కూటమి వాళ్ళు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అది ఈ పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పనే కాదు. అందరికీ నమస్కారం.